దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. Church at the crossroads, సమస్యల కూడలిలో క్రైస్తవ్యం అనే ఈ సిరీస్ని మనం చేస్తూ ఉన్నాము. ఇందులో కొరింథీయులకు అపోస్తులు పౌలు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయంలోనికి మనం వచ్చి ఉన్నాము. గత ఎపిసోడ్లో మొదటి 5 వచనాలు ధ్యానం చేశాం. ఈ చివరి కాలంలో, అంత్యకాలంలో సంఘం కొరింథియనైజ్ అయిపోతుంది. అనగా కొరింథియన్స్ ఏ విధంగా అయితే ఉంటూ ఉన్నారో అలాగూ మన యొక్క సంఘాలు కూడా మారిపోతూ ఉన్నాయి. అందుకే ఈ క్లోజింగ్ చాప్టర్స్లో apostle Paul one manship game అని అంటారు. వన్ మ్యాన్షిప్ గేమ్లో చిక్కుకొని పోయినట్లుగా అనిపిస్తుంది. వన్ మ్యాన్షిప్ గేమ్ అంటే ఒకరికంటే ఒకరు గొప్ప అని తెలియచేసుకునే పరిస్థితి కలుగు చేస్తూ ఉన్నారు. ఈ సూపర్ అపోస్టల్స్, అతి శ్రేష్టమైన అపొస్తలులు అని వ్యంగ్యంగా అపోస్తుల్ పౌల్ ఈ దొంగ అపొస్తలులను గురించి సంబోధిస్తూ ఉన్నాడు. ఎంత కాదనుకున్నా కూడా తన గురించి తాను చెప్పుకోవలసిన పరిస్థితి తీసుకొని వస్తూ ఉన్నారు ఈ ఫాల్స్ అపోస్టల్స్. వారేమో తమ యొక్క శూర కార్యాలు, వారు చేస్తున్నటువంటి కార్యాలు శూర కార్యాలుగా వారు అనుకుంటూ తమను గూర్చి తాము ప్రగల్భాలు పలుకుచూ ఉన్నారు. తర్వాత వారి యొక్క నమ్మకత్వం గురించి, వారి అంకిత భావం గురించి సెల్ఫ్ బోస్టింగ్ చేస్తూ ఉన్నారు. వారికి వారే అతిశయపడుతూ ఉన్నారు. ఈ కొరింథియన్ చర్చ్లో ఉన్నటువంటి విశ్వాసులకు వీరు వశీకరణ విద్య ద్వారా, బై కాంజరింగ్ దెమ్, వారిని కనికట్టు చేత మోసం చేసిన రీతిగా, మెజిషియన్స్ ఇంద్రజాలికులు ఏ విధంగా అయితే చేస్తారో అలాగా వారిని తప్పుడు బోధలు బోధించి ఆకట్టుకుంటూ ఉన్నారు. ఏదో ఒక విధంగా వారందరినీ కూడా తమ యొక్క కబంధ హస్తాలలో నుంచి కాపాడాలని సర్వశక్తులు వడ్డీ పోరాటం చేస్తూ ఉన్నాడు అపోస్తుల్ పౌల్. ఈ విషయంలో, ఈ సందర్భంలో పౌల్ 12వ అధ్యాయంలోనికి వచ్చేసరికి 14 సంవత్సరాల క్రితం తాను మూడవ ఆకాశమునకు కొనిపోబడ్డ సంగతిని చెప్తూ ఉన్నాడు. సరే, మనం ఇందులోనికి డీటెయిల్స్లోనికి వెళ్ళటానికి ముందుగా ప్రార్థించుకొని దీని యొక్క డీటెయిల్స్ని చూద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవా, ఈ ఉదయకాలం మందు సమస్యల కూడలిలో క్రైస్తవ్యం అనే ఈ సిరీస్లో మేము కొరింథియనైజ్ అయిపోతూ ఉన్న ప్రస్తుత కాల సంఘము, దానికి ఆ దినాలలో కొరింథియన్ సంఘంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయో అటువంటి సమస్యలు, ఆత్మ సంబంధమైన జీవితానికి ప్రాముఖ్యతనివ్వకుండా ప్రత్యక్షతలకు, దర్శనములకు, కలలకు, అనుభవాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తున్న ఈ దినాలలో వీటన్నింటినీ మేము ఏ విధంగా టెస్ట్ చేయాలి, టెస్ట్ the spirits అని అపొస్తలుడైన యోహాను మొదటి యోహాను పత్రికలో చెప్తూ ఉన్నాడు. కనుక ఏది దేవుని యొక్క ఆత్మ, ఏది దయ్యపు ఆత్మ పరిశీలన చేసే ఆ ఆత్మ సంబంధమైనటువంటి వివేచన మాకు అనుగ్రహించమని ఉదయకాలం మాతో మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning once again. Welcome to the meditation of the Second Corinthians chapter 12 verses 5 to 10. So 14 సంవత్సరాల క్రితం అపోస్తలుడు పౌలు తనను గురించి తాను చెప్పుకోవడానికి భయపడుతూనే ఎలాగంటే ఒక మూడవ వ్యక్తిని గురించి చెప్పిన రీతిగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు? క్రీస్తునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును అంటున్నాడు. నన్ను నేను అని అనట్లేదు, క్రీస్తునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరాల క్రితం మూడవ ఆకాశానికి కొనిపోబడ్డాడు అని చెప్తూ అక్కడ ఆయనకు వచింప శక్యం కాని మాటలు విన్నట్లుగాను ఆ మాటలు మనుష్యుడు పలకకూడదు అని చెప్తూ ఉన్నాడు. అట్టి వాని గూర్చి అతిశయింతును. నా విషయం అయితే నా బలహీనత అందే కానీ వేరు విధంగా అతిశయింపను. So people tend to boast about so many things they have. ఇహలోక సంబంధమైన శ్రేష్టమైన పదార్థములు కలిగి ఉండటం, శ్రేష్టమైన అనుభవాలు కలిగి ఉండటం, లేదంటే గొప్పగా ఉండటం, వారి యొక్క మరి వేషధారణలో కానీ, లేదు అంటే వస్త్రధారణలో కానీ, గృహాలు, కార్లు, ఇళ్ళు ఇవన్నీ కూడా కలిగి ఉండటంలో అనేక మంది అతిశయపడుతూ ఉంటారు. అయితే అతిశయపడటానికి నేను అందులో అతిశయపడట్లేదు, నాకు నా బలహీనత యందే అతిశయం అని చెప్తూ ఉన్నాడు. నా బలహీనత యందే అతిశయం. ఇంత గొప్ప రెవల్యూషన్, ప్రత్యక్షతను పొందినవాడు దాన్ని గురించి అతిశయించట్లేదు.
యెషయా ప్రవక్తకు యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో ఏ విధమైనటువంటి ప్రత్యక్షత కలిగిందో అపోస్తలుడు పౌల్కి అంతకంటే మరి ఎక్కువగా గొప్ప ప్రత్యక్షత కలిగింది. యోహాను సువార్తలో మనం యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో యోహానుకు ఏ విధంగా ప్రత్యక్షతను అనుగ్రహించారో దేవుడు అలాగనే తనకు కూడా ప్రత్యక్షతను అనుగ్రహించాడు. అయితే ప్రత్యక్షతలైన వరములైనా లేదు అంటే ఆత్మ సంబంధమైన ఏ గిఫ్ట్స్ అయినా బహుమానాలైనా కూడా అవన్నీ కూడా సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం మాత్రమే మనం వినియోగించాలి. కానీ మనలను మనం ప్రమోట్ చేసుకోవడానికి లేదు అంటే మనలను మనం అమ్ముకోవడానికి ఎక్కడ కూడా this is not a business promotion, this is the service to the Lord. దేవుని యొక్క పరిచర్య ఇది. దేవుని యొక్క పరిచర్యలో మనం ఉంటున్నప్పుడు, దేవుని బిడ్డలంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనం దేని యందు అతిశయించాలి అనే దానిని మనం అర్థం చేసుకోవాలి. అందుకే నేను బలహీనతల యందు మాత్రమే అతిశయిస్తున్నాను. 6వ వచనం, అతిశయపడుటకు ఇచ్చయించినను నేను సత్యమే పలుకుదును గనుక అవివేకిని కాకపోదును. కానీ నా యందు ఎవడైనను చూచిన దానికన్నను నా వలన వినిన దానికన్నను నన్ను ఎక్కువ ఘనంగా ఎంచునేమో అని అతిశయించుట మానుకొనుచున్నాను. ఇప్పుడు చాలాసార్లు ఈ వేషధారణ లేదంటే అబద్ధమైన బోధకులు, అబద్ధమైన ప్రవక్తలు, అబద్ధమైన అపొస్తలులు ఈ దినాలలో కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. వీరు వారికి వారే ఘనంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక వ్యక్తిని ఒక మీటింగ్ నాకు పిలిచారు. ఆ స్పీకర్ని పిలిస్తే ఆ స్పీకర్ వచ్చేదానికంటే ముందుగా ఆయన చాలా గొప్పవాడు, నానా విధములైన సుగుణాలు కలిగిన వాడు, ఆయనకు అనేకమైన వరములు ఉన్నాయి, ఆయన ప్రార్థన చేస్తే స్వస్థతలు కలుగుతున్నాయి, ఆయన వర్షాన్ని రాకుండా ఆపేస్తాడు, ఆయన ప్రార్థన చేస్తే వర్షమే ఆగిపోతుంది, ఇలాగా అనేకమైనటువంటి విషయాలు తనను గురించి చెప్పడం నేను వింటూ ఉన్నాను, మనం వింటూ ఉన్నాము. అయితే ఈ విధమైన ఇంట్రొడక్షన్ ఏమీ అవసరం లేదు. మనం దేవుని యొక్క దీన దాసులంగా ఉంటున్నాం. అందుకే అంటున్నాడు, ఎవడైనా చూచిన దానికన్నా నా వలన వినిన దానికన్నా మరి ఎక్కువ ఘనంగా ఎంచునేమో అని అతిశయించుట మానుకొంచున్నాను. ఇటువంటి వారు ఎక్కడైనా మనకు తారసపడితే వారిని గురించి మనం చాలా ఆనందం పొందవచ్చు. అందుకని మనం అటువంటి వారు ఎక్కడైనా కనిపిస్తే దేవునికి స్తోత్రం చెల్లించాలి. మనం అపోస్తలుడు పౌల్ లాగా అనవసరమైన ఘనత కోసం మనం వెళ్ళే వారంగా, అతిశయించుట మానుకునే వారంగా ఉండడం మంచిది. ఇప్పుడు ఇంత గొప్ప ప్రత్యక్షత జరిగింది, కలిగింది అని చెప్తున్నాడు కదా, మూడవ ఆకాశము నాకు వెళ్ళాను అని చెప్తూ ఉన్నాడే. ఇక్కడ దీని గురించి ఒకవేళ పాల్ క్రెడిట్ తీసుకుంటున్నాడేమో అని తనకు తానే అనిపించింది. నేను ఫాల్స్ అపోస్టల్స్ని కంపేర్ చేస్తూ చెప్తూ ఉన్నాను, కానీ ఒకవేళ నేను చెప్పే దానిని బట్టి మిగిలినటువంటి వారు ఓహో అపోస్తుల్ పాల్ కూడా తనను తాను స్వీయ మహిమ సెల్ఫ్ గ్లోరీని అలాగనే సొంతంగా తనను తాను హెచ్చించుకుంటూ ఉంటున్నాడే అనే దానిని సెల్ఫ్ అగ్రాండైజింగ్గా మాట్లాడుతూ ఉన్నాడు. తన యొక్క డిస్క్రిప్షన్ అంతటిని కూడా, తన రెవల్యూషన్ అంతటిని కూడా చెప్పడాన్ని బట్టి ప్రత్యేకించబడిన వాడని, తనకు కలిగిన బహు విశేషమైన ప్రత్యక్షతను గురించి గొప్పగా చెప్పుకుంటున్నాడని అనుకోకుండా ఉండటానికి దేవుడు తన శరీరంలో ఒక ముళ్ళు పెట్టాడు అని చెప్తూ ఉన్నాడు. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తం నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తం నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. Nobody is immune to the danger of pride. గర్వం పతనానికి ముందు నడుస్తుంది అని అంటారు. Pride goes before the fall అని. సాతానుడు కూడా ఆ సభాపర్వతము, దేవుని యొక్క సభాపర్వతం యొద్దకు నేను ఎక్కిపోతాను అని దేవుని సర్వోన్నతుడైన దేవునితో సమానంగా ఎంచుకుంటూ తాను దేవునికే వ్యతిరేకంగా ఉంటూ ఉన్నాడు. That is what is called self pride. అటువంటి గర్వం కలిగినటువంటి వారిగా అయిపోవడానికి ఎంతో టైం పట్టదు. It takes moment of time. ఒక క్షణమాత్రంలోనే అలాగైపోవచ్చు. అందుకని నాకు శరీరంలో ఒక ముళ్ళు సాతాను యొక్క దూతగా నలగొట్టడానికి ఉంచబడింది అని చెప్తూ ఉన్నాడు. So messenger of Satan to buffet me. To buffet me అని అంటే ఇక్కడ he was to be punched by the devil. సాతాను బహుశా దేవుని దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఉంటాడు సాతాను యొక్క దూతగా అని ఎందుకు చెప్తున్నాడంటే, అపోస్తలుడు పౌలు యోబు గ్రంథంలో మనం మొదటి అధ్యాయం 12వ వచనం చదువుకున్నట్టయితే, యోబు గ్రంథం మొదటి అధ్యాయం 12వ వచనంలో దేవుని యొక్క సన్నిధిలోనికి సాతానుడు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ 12వ వచనం చూడండి, ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది. అంటే వీరి మధ్యన ఒక కాన్వర్జేషన్ జరిగిన సంగతి మనకు తెలుసు. నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించువాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు అని అడగగా అపవాది అంటున్నాడు, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడా, అతని చుట్టూ నీవు కంచె వేశావు కదా అని అంటే, అప్పుడు అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తం మొత్తిన యెడల అతను నీ ముఖం ఎదుటే దూషించి నిన్ను విడిచిపోతాడు అని యెహోవాతో అన్నప్పుడు యెహోవా అతనికి పర్మిషన్ ఇస్తూ ఉన్నాడు. సమస్తం కూడా నీ వశంలో ఉన్నది, అతనికి ఏమాత్రమును హాని చేయకూడదు అని అపవాదికి సెలవిచ్చాడు. అలాగే మనం 2వ అధ్యాయం 6వ వచనంలో కూడా చూస్తే, అందుకు యెహోవా యోబుని గురించి అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణం మాత్రం నీవు ముట్టవద్దని సెలవిచ్చాడు అపవాదికి. So the devil might have taken permission from the Lord to keep a thorn in the flesh of Apostle Paul. అందుకే ఈ విధంగా యోబు గ్రంథంలో జరిగినటువంటి విధంగానే సాతానుడు పాల్ని గురించి పర్మిషన్ తీసుకొని ఉండవచ్చు. అందుకే సాతాను యొక్క దూతగా నా శరీరంలో ఉంచబడింది ముళ్ళు అంటున్నాడు. ఇప్పుడు దేవుని యొద్దకు మనం వెళ్ళి ఆయన యొద్ద మన ప్రార్థనలు, మన సప్లికేషన్స్, మన thanks givings ఇవన్నీ కూడా సమర్పించుకోవాలని అపోస్తలుడు పౌలే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో చెప్తూ ఉన్నాడు. మీ సహవాసమునకు సకల జనులకు తెలియపరచనివుడి. 6వ వచనం చదువుతాను. దేనిని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని చెప్తున్నాడే. అలాగే దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళి తన ముళ్ళును గురించి ప్రార్థన చేశాడు.
అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువుని ప్రార్థించితిని. ఇది ఒక హీబ్రూ ఫిగర్ ఆఫ్ స్పీచ్, ఇది అలంకారం. ముమ్మారు అని అంటే కంటిన్యూస్లీ, కంటిన్యూअలీ అని అంటాం. కంటిన్యూअలీ అంటే రిపీటెడ్లీ, ముమ్మారు అంటే రిపీటెడ్గా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఇప్పుడు పాల్ యొక్క శరీరంలో ఒక ముళ్ళుంది. ఆయన యొక్క మనస్సులో ఏమనిపిస్తుందంటే ఇది సాతాను యొక్క దూతగా దేవుడు నాలో ఉంచాడు అని అనుకుంటున్నాడు. స్పిరిచువల్గా దీనిని అర్థం చేసుకుంటానికి దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేస్తే, రెండుసార్లు ప్రార్థన చేసినా, చాలాసార్లు ప్రార్థన చేసినా దాని యొక్క జవాబు రాలేదు. కానీ కొంతకాలం తర్వాత ఆయనకు జవాబు వచ్చింది. ఆ జవాబు ఏంటంటే, అందుకు నా కృప నీకు చాలును, my grace is sufficient unto thee, నా కృప నీకు చాలును. మనం చాలాసార్లు కొన్ని విషయాలలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనకు జవాబు అనేకమైన దినముల వరకు రాదు, ఎక్కువ కాలం వరకు రాకపోతే మనం విసిగిపోకూడదు. రెండవది, దేవుడు ఒక పద్ధతిలో మనకు వచ్చి సహాయం చేయాలని మనం ఎప్పుడు కూడా కోరుకోకూడదు. దేవునికి తన యొక్క మెథడ్స్ ఉంటాయి. ఆయన పద్ధతిలో ఆయన సమయంలో మనకు ఆయన ఏది చేస్తే మంచి అనే దానిని ఆయనకు సంపూర్ణంగా తెలుసు కాబట్టి ఆ సమయంలోనే ఆయన స్పందిస్తారు. నా కృప నీకు చాలును అని అంటున్నాడు. నా కృప నీకు చాలును. బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. బలహీనత యందు దేవుని యొక్క శక్తి మన జీవితాలలో పరిపూర్ణమవుతుంది అని దేవుడు చెప్పాడు. సో మన జీవితాల్లో కూడా దేవుని యొక్క శక్తి పరిపూర్ణం అవ్వాలి అంటే బలహీనతల్లోనే అది సాధ్యమవుతుంది. అందుకనే మనకు కూడా బలహీనతలు ఉంటుంటాయి. కాబట్టి ఉదయకాలం మందు ఎవరికైనా ఫిజికల్ ఎయిల్మెంట్స్ ఉన్నట్టయితే, శరీర సంబంధమైన అస్వస్థతలు రావటం అనేది మానవ సహజం. అందుకని చెప్పి మనం ఈ స్వస్థతల కోసం ఎక్కువ ప్రార్థించే వారి దగ్గరకు వెళ్ళి స్వస్థత వరం ఉందని చెప్పుకునేటువంటి వారితో ప్రార్థన చేయించుకోవడం కంటే మనం దేవుని యొక్క కృప మనకు చాలు, దేవుని యొక్క శక్తి మనలో పరిపూర్ణం అవటానికి ఈ బలహీనత ఉపయోగపడుతుంది అని మనం అర్థం చేసుకుంటే, ఇప్పుడు the so called preachers or the people who try to deceive us by saying that they have the gift of healing, వారి వద్దకు మనం వెళ్ళేటువంటి వారంగా ఏమాత్రము ఉండం.
అపోస్తలుడు పౌల్ హ్యాండ్ కర్చీఫ్స్ ముట్టుకుంటే స్వస్థతలు వస్తున్నాయి, ఆయన నడికట్టుకు పట్టుకుంటే స్వస్థతలు వస్తున్నాయి. ఈ విధంగా తన ద్వారా అనేక మంది స్వస్థత పడుతూ ఉన్నారు. కానీ తనకు మాత్రం ఈ ముళ్ళును గూర్చి స్వస్థత రాలేదు, లేదంటే జయము అనుగ్రహించబడలేదు. తాను ఆ ముళ్ళుతోనే జీవించాలని చెప్తూ ఉన్నాడు. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తం, క్రీస్తు శక్తి మనలో నిలిచి ఉండే నిమిత్తం విశేషంగా మన బలహీనతల యందే బాహు సంతోషంగా అతిశయపడే వారంగా ఉండాలి. అదే చేస్తున్నాడు అపోస్తలుడు పౌలు. మరి ఒకసారి చదువుతాను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తం విశేషంగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుతున్నాను. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. When I am weak, then I am strong. When I am weak, then I am strong. So బలహీనత ఉందా? భయపడవలసిన అవసరం లేదు, నీవు బలవంతుడవే. కనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. This is the provision of God. దేవుడు తన యొక్క సమకూర్పులో నుంచి, తన యొక్క ప్రావిడెన్స్లో నుంచి మనకు సహాయం చేసేటువంటి వాడు. మనకు రిలీఫ్ కావాలంటే number 1, the load must be removed. కనుక మన భారం తొలగించబడాలి. లేదు అనంటే మన భుజాలు బలపరచబడాలి. సో ఆ బలపరచబడేటువంటి కార్యక్రమమే దేవుడు చేస్తాడు. I will strengthen you అని చెప్తున్నాడు. నీ లోడ్ని నేను తీసేయట్లేదు, నీ మీద పెట్టబడిన భారం నీకు భారంగా లేకుండా ఉండేలాగా నేను చేస్తాను అని అంటున్నాడు. We really don't believe God's grace is sufficient until we believe in our insufficiency. మనం దేవుని యొక్క దేవుడు మనకు అనుగ్రహించేటువంటి ఆ శక్తిని మనం పొందుకోవాలి అంటే, లేదు అంటే ఆయన కృప మనకు చాలు అని మనకు తెలుసుకునే దానికంటే ముందుగా మనం చేసేది ఏది కూడా మనకి చాలదు, దేవుడే మనకు సహాయం చేయాలి అని. We are insufficient people. Sufficiency, he is the all sufficient God. అన్నిటికీ చాలిన దేవుడు ఆయన అని మనం నమ్మగలిగితే అప్పుడు మనం ఆయన యొక్క శక్తితో బహు సంతోషంగా అతిశయపడే వారంగా ఉంటాం.
మనం ఆయన కృపను పొందుకున్నప్పుడు దేవుని యొక్క దృష్టిలో మన యొక్క స్టేటస్ని గురించి మనం అతిశయించేటువంటి వారంగా ఉంటాం. అదే పనిని అపోస్తలుడు పౌలు చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క బలమును ఆయన పొందుకుంటూ ఉన్నాడు. బలహీనతలైన, నిందలైన, ఇబ్బందులైన, హింసలైన, ఉపద్రవములైన అన్నిటిలో కూడా సంతోషిస్తూ ఉన్నాడు. There is a thorn in his flesh, but it did not object him or it did not hinder his life in Christ Jesus. ఆయన నుంచి బలం పొందుకునే దానికి ఈ ముళ్ళు ఏమాత్రం ఆటంకంగా లేదు. దేవుని యొక్క కృపను తాను పొందుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు ఫాల్స్ అపోస్టల్స్ ఏదైనా చెప్పవచ్చు, వారికి సంబంధించిన సెల్ఫ్ ప్రైడ్ని ఎగ్జిబిట్ చేసేటువంటి వారిగా ఉండొచ్చు. కానీ ఇది నిజమైన అపొస్తలుని యొక్క జీవితం అని మనం అర్థం చేసుకుంటే అప్పుడు మనకు దేవుడు ఎంత గొప్పవాడు అనే సంగతి మనకు అర్థమవుతుంది. అందుకే అపోస్తలుడు పౌల్ విజన్స్ అండ్ రెవల్యూషన్స్ని మనం నమ్మవద్దు. నాకు కూడా విజన్స్ అండ్ రెవల్యూషన్స్ కలిగాయి. ఈ విజన్స్ అండ్ రెవల్యూషన్స్ మిస్అండర్స్టాండింగ్కి, మిస్అప్లికేషన్కి దారితీస్తాయి కనుక వాటిని మనం సరైన రీతిలో అన్వయించుకునే అవకాశం ఉండదు కనుక, వ్యక్తిగతమైనవి ఎప్పుడు కూడా నిష్పాక్షికమైనవిగా ఉండవు కనుక ఈ ఫాల్స్ అపోస్టల్స్ యొక్క అనుభవాలను చూచి, ఎందుకంటే అవి వక్రీకరించబడిన అనుభవాలు, ఎక్స్పీరియన్స్ బేస్డ్ వర్షిప్ కాదు మనది, లేదు అని అంటే ఎక్స్పీరియన్స్ బేస్డ్ క్రిస్టియానిటీ కాదు మనది. దేవుడు మనతో ఉన్నాడు అనే ఆ ఎక్స్పీరియన్స్ని మనం కలిగిన వారంగా, ఒకవేళ బలహీనతలు ఉన్నప్పటికీ కూడా వాటిని బలంగా మార్చగలిగిన దేవుడు మనకున్నాడు. మన భారం మనకు భారం కాకుండా చేయగలిగిన దేవుడు ఉన్నాడు అని నమ్మినట్టయితే ఇటువంటి ఫాల్స్ అపోస్టల్స్ యొక్క ట్రాప్లో కొరింథియన్స్ పడిపోకుండా ఎలాగైతే ఉండగలుగుతారో మనం కూడా ఇటువంటి ఫాల్స్ ప్రీచర్స్ ట్రాప్లో పడిపోకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు అని ఈ ఉదయకాలం అందు మనకు దేవుని యొక్క వాక్యము హెచ్చరిస్తుంది. So let us take this and let us test the spirits. ఏది దేవుని యొక్క ఆత్మ, ఏది కాదు అనే దానిని మనం అర్థం చేసుకోవడానికి దేవుడు మనందరికీ కూడా సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవా, ఈ అంత్యకాలంలో నాయన మీ నుంచి దూరం చేసే అనేకమైన కుయుక్తులను సాతానుడు పన్నుతూ ఉన్నాడు. వాటిని బట్టి నాయన అనేక మంది సాతాను యొక్క ఆత్మచేత నింపబడిన వారిగా, దురాత్మల చేత నింపబడిన వారిగా, నీ సంఘమును పాడు చేసేవారిగా ఉంటూ ఉన్నారు. ఎక్స్పీరియన్స్ బేస్డ్ వర్షిప్ అని, క్రిస్టియానిటీ అని చెప్తూ అనుభవాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ సరి అయిన విధంగా నిన్ను వెంబడించలేనటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. అటువంటి ట్రాప్స్లో నుంచి మా ప్రియులను, మమ్మలను విడిపించండి, బలపరచండి. క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ కూడా వందనాలు. మనందరం కూడా మన బలహీనత యందే మనం బలపడేటువంటి వారంగా, అతిశయపడే వారంగా ఉందాం. అందుకు దేవుడు మనకు సహాయం చేయునుగాక.